ప్రతి యుగానికి తన ప్రత్యేకత ఉంటుంది. సత్యయుగంలో సత్యమే పరమధర్మం, త్రేతాయుగంలో త్యాగం, ద్వాపరయుగంలో భక్తి. కానీ ఇప్పుడు మనం ఉన్నది కలియుగంలో. పురాణాలు చెప్తున్నాయి, ఈ యుగంలో ధర్మం కేవలం ఒక పాదం మీద మాత్రమే నిలుస్తుంది. సత్యం బలహీనమవుతుంది, అబద్ధం బలపడుతుంది, ప్రేమ తగ్గిపోతుంది, స్వార్థం పెరుగుతుంది. ఇదంతా మనం మన కళ్ళతో చూస్తున్న వాస్తవం. వేదాలు చెబుతున్నాయి, కలియుగంలో మనిషి ధనానికి దాసుడవుతాడు. ధర్మం కంటే లాభం ముఖ్యం అవుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, స్నేహితులు మోసం చేస్తారు, నిజాయితీ ఉన్న వారిని బలహీనులుగా చూస్తారు. ఒకప్పుడు పనిని ధర్మంగా చూసిన మనిషి ఇప్పుడు ధర్మాన్ని పనిగా చూసే స్థాయికి చేరుకున్నాడు. కానీ ఈ పరిస్థితులు మనకు ఒక హెచ్చరికలా ఉన్నాయి, మనలో మిగిలిన మంచితనాన్ని రక్షించుకోమని. కానీ ఈ అంధకారంలో కూడా కొందరు వెలుగులా నిలిచారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ దౌర్జన్యంతో, అన్యాయంతో నిండిన కాలంలో ధర్మం, స్వాభిమానం కోసం యుద్ధం చేసిన మహానుభావుడు. ఆయన చెప్పిన మాట, దైవ విశ్వాసం, ప్రజల ధైర్యం, నీతి, ఇవే నా ఆయుధాలు. ఆ కాలంలో కూడా ఆయన మనుషుల్ని గౌరవించాడు, స్త్రీలని రక్షించాడు, శత్రువులకి గౌరవమిచ్చాడు. అబ్దుల్ కలాం పేదరికంలో పుట్టి కలలతో ఎదిగి దేశానికి స్ఫూర్తిగా మారాడు. మదర్ తెరిసా దరిద్రుల్లో దైవాన్ని చూసింది. ఇవాళ మన చుట్టూ కూడా ఇలాంటి వారు ఉన్నారు. ఒక సాధారణ ఉద్యోగి తన జీతంలో కొంత పేదలకు సహాయం చేస్తాడు. ఒక విద్యార్థి తన జ్ఞానాన్ని ఇంకొకరితో పంచుకుంటాడు. వీళ్ళే ఈ కలియుగం ఒక నిజమైన వీరులు. కలియుగం చెడుతో నిండిపోయిన కాలం కాదు, ఇది ఒక పరీక్ష. ఎవరెవరు మంచితనాన్ని నిలబెట్టుకుంటారో వారు ఈ యుగం యొక్క నిజమైన వీరులు. ప్రతిరోజు మనకు రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి సులభమైన దారి, కానీ తప్పుదారి. ఇంకొకటి కష్టమైనది, కానీ సత్యదారి. నిజాయితీ, ధర్మం, దయ ఇవన్నీ మన మనసులో ఉన్నవే. కేవలం మళ్ళీ మనం మేలుకొలపాలి. అవును, కలియుగంలో ఎన్నో ఘోరాలు చూడాలి. కానీ మనం ఆ ఘోరాలుగా కాకుండా వెలుగుల్లా మారాలి. ఎందుకంటే చీకటి ఎంత పెద్దదైనా ఒక చిన్న దీపం చాలు దాన్ని జయించడానికి. ఇక్కడ ప్రశ్న ఒకటే, నువ్వు ఆ దీపం అవుతావా?